అందరికీ నమస్కారం. అందరికీ వైకుంఠ ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలండి.
మన పురాణాల ప్రకారం విష్ణుమూర్తి 4 నెలల పాటు yoganidra లో ఉంటారని అందరికీ తెలుసు.
మహావిష్ణువు జూలై మాసంలో వచ్చే తొలి ఏకాదశి దేవశయని ఏకాదశి అంటారు.
దేవశయని ఏకాదశి రోజు స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. అది
ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి ప్రారంభమయ్యి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఉంటుంది. ఈ 4 నెలలను చాతుర్మాసం అని కూడా అంటారు.
ఈ 4 నెలల పాటు లోకాన్ని రక్షించే మహావిష్ణువు విశ్రాంతి దశలోనే ఉంటారు. పురాణాల ప్రకారం మహావిష్ణువు క్షీరసాగర మదనం సమయంలో శేషనాగుపై విశ్రాంతి తీసుకుంటారని చెప్తారు. అయితే విశ్వం పనితీరును చేపట్టమని ఇతర దేవతలకు అప్పగిస్తారు. మహావిష్ణువు నిద్రలో ఉన్న ఈ 4 నెలలు విశ్వాన్ని ఎవరు రక్షిస్తారు? మరి లోకాన్ని కాపాడే మహావిష్ణువు యోగ నిద్రలో ఉండడం వల్ల ఈ 4 నెలలు విశ్వాన్ని కాపాడే బాధ్యత ఎవరు తీసుకుంటారు? ఇప్పుడు చూద్దాం. మొదటగా దేవశయని ఏకాదశి తర్వాత వచ్చే పండుగ గురు పూర్ణిమ. ఈ పండుగ జ్ఞానం అందించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అందువల్ల మహావిష్ణువు విశ్రాంతి తీసుకున్నప్పుడు కొన్ని రోజుల పాటు విశ్వం సజావుగా పనిచేసే బాధ్యతను guruvulu తీసుకుంటారని చెప్తారు. తదుపరి శ్రావణ మాసం. గురు పూర్ణిమ తర్వాత కొద్ది రోజులకు శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఈ నెల రోజుల పాటు సాగే ఈ మాసం శివునికి అంకితం చేయబడింది. విష్ణుమూర్తి విశ్రాంతి తీసుకున్నప్పుడు shiva విశ్వం బాధ్యతలను భుజాల మీద మోస్తారని చెబుతారు. ప్రతిదీ ప్రశాంతంగా సజావుగా జరిగేలా చూస్తారు. అందుకే శ్రావణ మాసంలో ధ్యానం, జపం, వ్రతాలు ఎక్కువగా ఆచరిస్తారు. శివుని శాంతపరిచేందుకు ఈ కార్యక్రమాలు ఎక్కువగా చేపడతారు. తదుపరి కృష్ణాష్టమి. krishna ని బాధ్యత వహిస్తారు. శ్రావణ మాసంలోనే జన్మాష్టమి వస్తుంది. ఈ సమయంలో శివుని తర్వాత విశ్వం బాధ్యతలను శ్రీకృష్ణుడు మోస్తారని అంటారు. ఈ సమయంలో అంతటా ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంటుంది. చిన్ని కృష్ణయ్యకు తమ ఇంటికి ఆహ్వానిస్తూ ప్రతి ఒక్కరూ పూజలు చేస్తారు. తదుపరి vinayakaswami బాధ్యత వహిస్తారు. చాతుర్మాస కాలంలోనే వినాయక చవితి వస్తుంది. శివుని కుమారుడు అడ్డంకులను తొలగించే గణేశునికి అంకితం చేయబడిన వినాయక చవితి సాధారణంగా 10 రోజులు జరుపుకుంటారు. 9 రోజుల పాటు పూజలు చేసి వినాయకుడిని నిమజ్జనం చేస్తారు. ఈ సమయంలో గణేశుడు విశ్వం బాధ్యతలను తీసుకుంటారని చెప్తారు. బొజ్జగణపయ్యను ఇంటికి తీసుకువచ్చి నిత్యం పూజలు జరిపిస్తాము. కొత్తగా ప్రారంభించిన పనుల్లో నష్టపోకుండా చూడాలని కోరుకుంటూ వినాయకుడిని 9 రోజుల పాటు ఆరాధిస్తాము. తదుపరి బాధ్యత Durga అమ్మవారు తీసుకుంటారు. Durga అమ్మవారి కోసం దేవి నవరాత్రులు ప్రారంభమవుతాయి. వినాయక చవితి తర్వాత మనకు నవరాత్రులు మొదలవుతాయి. ఈ 9 రోజులు పండుగ దుర్గాదేవికి అంకితం చేయబడింది. ఈ సమయంలో ప్రతిదీ నియంత్రణలో ఉండే బాధ్యతను దుర్గాదేవి తీసుకుంటారు. చెడును నాశనం చేస్తూ ప్రతికూలతలు, ప్రమాదాలు జరగకుండా దుర్గాదేవి చూసుకుంటారు. భక్తులు పూజలు, హారతులు, నవరాత్రి ఉత్సవాలు, మరెన్నో కార్యక్రమాలతో 9 రోజుల పాటు నిష్టగా పాటిస్తారు. తదుపరి దీపావళి సంబరాలు ప్రారంభమవుతాయి. ఈ సమయంలో లక్ష్మీదేవి బాధ్యతలు తీసుకుంటారు. నవరాత్రులు ముగిసిన తర్వాత కొన్ని రోజులకు దీపావళి సంబరాలు మొదలవుతాయి. దుర్గాదేవి తర్వాత లక్ష్మీదేవి, కుబేరుడు విశ్వాన్ని కాపాడే బాధ్యతలను తీసుకుంటారని నమ్ముతారు. దీపావళి ఉత్సవాలు 10 రోజుల పాటు కొనసాగుతాయి. ఈ సమయంలో వీరిద్దరూ విశ్వాన్ని రక్షిస్తారు. దీపావళి సమయంలో ప్రజలు సంపద, శ్రేయస్సును ఇవ్వమని లక్ష్మీదేవిని సంపదలు అధిదేవునిగా కుబేరుని కూడా పూజిస్తాము. తదుపరి వచ్చే ఏకాదశి రోజు విష్ణువు నిద్ర నుంచి మేల్కొంటారని నమ్ముతారు.